రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించడానికి, మిమ్మును గనపరచడానికి, మిమ్మును స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు తండ్రి, పూజార్హుడవు దేవా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో కొనియాడబడుచున్న దేవుడవు తండ్రి, స్తుతింపబడు నామం కలిగిన దేవుడవు తండ్రి, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, అద్భుతకరుడవు దేవా, ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మునుపు మా బ్రతుకు చూసినట్లయితే పాపంతో నిండుకొని పాడైపోయిన స్థితిలో, చూడనసహ్యమైన స్థితిలో, దేవుడెవరో తెలియని జనుల మధ్య తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి, కనికరం చూపారు దేవా. అయ్యా, మా పాపాన్ని బట్టి మీరు మమ్మను నిర్మూలం చెయ్యక, మమ్మను శిక్షించక మాకు రావలసిన శిక్షను ఆ కలవరి శిలువలో మీరు భరించినారు దేవా. మాకు బదులుగా మీరు శిక్ష అనుభవించారు తండ్రి. అయ్యా, ఆ కలవరి శిలువలో మీరు చేసిన త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధుల గుంపులో చేర్చి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు దేవా. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మా నోట ఉంచారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు తండ్రి. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి మమ్మను కాపాడినారు తండ్రి. ప్రతి విపత్కర పరిస్థితులన్నిటి నుండి మమ్మను తప్పించినారు దేవా. సజీవులనుగా కాపాడినారు అయ్యా. ఈ సమయాన ప్రాణాలతో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించారు తండ్రి. మా పనులలో మాకు తోడై ఉన్నారు, మా ప్రయత్నాలను సఫలపరిచినారు, మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్ని ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినాలలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘంగా, సమాజంగా మా పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించారు దేవా. మా బలహీనతలలో, ఇరుకులు, ఇబ్బందులలో, మా బాధలలో మమ్మను ధైర్యపరుస్తూ, మమ్మను ఆదరిస్తూ, బలపరుస్తూ ఎన్నో గొప్ప కార్యాలు మా పట్ల జరిగించారు తండ్రి. అయ్యా, రకరకాల కొరతలు అక్కరలు కరిగి శ్రమల చేత పట్టబడి కృంగిపోయిన స్థితిలో మరి లేవలేని పరిస్థితుల మధ్య ఉన్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మీరు మాకు అందించిన గొప్ప విజయమును బట్టి, సఫలతను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా, ఎందరైతే ప్రియులు వారి పనులు సఫలం కాలేదని బాధపడుతున్నారో, వారి ప్రయత్నాలు విఫలం అయినాయని కన్నీరు కారుస్తున్నారో, ప్రియుల చేతి పనులు నెరవేరలేదని, అపజయాలు ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేదని, ఎలాంటి అద్భుత కార్యాన్ని వారి జీవితంలో చూడలేకపోయామని, ఇలా రకరకాల బాధలను బట్టి కలవరంలో ఉంటున్న ప్రతి బిడ్డను ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలమైన మమ్ములను పడద్రోయాలని, నాశనం చెయ్యాలని అపవాది గర్జించు సింహం వలె నిత్యము ఎవరిని మృంగుదురా అని తిరుగుచున్నాడు దేవా. అయ్యా, మాకు ఆశ్రయదుర్గముగా మీరుండండి దేవా. మా మరుగుచోటుగా దాగుచోటుగా ఉండండి దేవా. మీ రెక్కల చాటున మమ్మును భద్రపరచండి తండ్రి. అయ్యా, మీరే మమ్మును కాపాడి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, గడిచిన దినములలో ప్రభువా మీరు మమ్మును కాపాడకపోతే, మీరు మమ్మును రక్షించకపోతే, మీరు మమ్మును భద్రపరచకపోతే మేము ఏమైపోయేవారిమో దేవా. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ జాలి దయా కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల బాధలను, వారి కన్నీటిని, వారి దుఃఖాన్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, ఒంటరి స్థితిలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. ఈనాడు దేవా రక్షణ లేని బిడ్డలకు రక్షణను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎంతో మంది దేవా పాపంలో పడి చెడిపోతున్నారు దేవా, విడుదల లేని వారిగా ఉంటున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దృష్టించండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలను మీరు కనికరించండి దేవా. ప్రతి కుటుంబంలో బిడ్డలకు రక్షణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి సతమతమవుతున్నారో, కన్నీరు కారుస్తున్నారో, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి శ్రమను మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్న ప్రియుల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. భార్య భర్తల బాధను మీరు తీర్చమని, శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు దేవా ఎంతో మంది కుటుంబ యజమానులు త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా ఉంటున్నారు దేవా. భార్యను పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు దేవా. అయ్యా, కుటుంబంలో బాధ్యతగా లేకుండా ఉంటున్న వారందరినీ మీరు మార్చండి దేవా.
అయ్యా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో దేవా, గృహాలు కొనాలని అమ్మాలని, వాహనాలు కొనాలని అమ్మాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మేలైనది బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ప్రతి కీడు నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడే ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి జీవితాలలో మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డల జీవితాలలో శుభకార్యాలు జరగకుండా ఆపే శక్తులనన్నింటినీ మీరు దూరపరచండి తండ్రి. వారి కుటుంబాలలో వారి జీవితాలలో ఉన్న పాపాలను శాపాలను కొట్టివేయండి దేవా. నీ బిడ్డలందరినీ రక్షించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్యల చేత పట్టబడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా సమస్యలకు పరిష్కారం చూపించండి దేవా. శ్రమలలో కృంగిపోతున్న బిడ్డలు మీరు లేవనెత్తండి దేవా. బిడ్డల స్థితిగతులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా, ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో ప్రార్థించే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఎంతో మంది దేవా వారికి ఎదురయ్యే అనారోగ్యాన్ని తట్టుకోలేక కన్నీరు కారుస్తున్నారు దేవా. చింత కలిగి బ్రతుకుతున్నారు తండ్రి. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి వ్యాధేమిటో బాధేమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో ప్రతి బిడ్డను తాకండి దేవా, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతో మొండి రోగాలతో స్వస్థత లేక బాధపడుచున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ఎవరైతే బిడ్డలు దుష్టశక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అట్టి వారందరినీ దుష్టు నుంచి విడిపించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉద్యోగ స్థలంలో రకరకాల ఆటంకాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా ఈ విధంగా దేవా నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కృప చూపించండి, దయ చూపించండి, కనికరించండి దేవా.
ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచండి దేవా. నీ ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలు ఎంతో దూరదేశంలో ఉంటుండగా మీరే వారిని సంరక్షించి భద్రపరచమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, కోర్టు కేసులతో బాధపడే వారికి మీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. భూమి గొడవలతో బాధపడుతున్న వారికి మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఆర్థిక సమస్యలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు లేవనెత్తండి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, భయాల మధ్య జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయంలో ఉండే భయాలను తొలగించి గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం దేవా. భక్తిహీనులనందరినీ భక్తి గల వారిగా మార్చండి దేవా. నిరపరాధులను మీరు రక్షించండి దేవా. అనాథలను మీరు పోషించండి తండ్రి. దిక్కులేని వారికి మీరు తోడుగా ఉండండి దేవా. నిస్సహాయ స్థితిలో ఉంటున్న బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. విధవరాళ్ల పక్షమున మీరే కార్యాన్ని జరిగించమని, వారి ఎడల న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి. విడిపోయిన కుటుంబాలను కలపండి దేవా. విడిపోయిన బంధువులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, ప్రియులు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను దూషించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను నిందించే వారిని, అవమానపరిచే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను భయాందోళనకు గురి చేసే వారి ఎడల మీరే న్యాయం జరిగించండి దేవా. ఈనాడు మా ఎదుగుదలను, అభివృద్ధిని ఆపేవారిని, మేము పడిపోవాలని, పతనమవ్వాలని, అపజయాల పాలవ్వాలని మమ్మను కృంగదీస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరి పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ప్రియులు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. శ్రమల నుండి లేవనెత్తండి దేవా. కలహాల నుండి, విరోధాల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువుల నుంచి రక్షించండి దేవా. అపవాది నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. బిడ్డల ఎదుగుదలలో తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవనస్తుల చుట్టూ మీ దూతలుంచండి దేవా. యవన కాలంలో లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు మీరు తండ్రి, కృపగలిగిన దేవుడు మీరు ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నెమ్మది లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. శాంతి సమాధానం లేక కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పేదరికంలో ఉంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గృహాలు లేక, ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారి గృహాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్యలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కని క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించండి. అయ్యా, దేశంలో నివసిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, నీ బిడ్డలమైన మేమంతా ఈ సమయాన మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.